Welcome to PM7 Varthalu. Sunita Williams మరియు బుచ్ విల్మోర్ 8 రోజుల మిషన్ కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లి వ్యోమనౌక లోపం కారణంగా దాదాపు 9 నెలలు అక్కడే ఉండిపోయారు. స్పేస్ ఎక్స్ సహకారంతో నాసా వారిని భూమికి తీసుకువచ్చింది. సునీతా విలియమ్స్ తన మూడో అంతరిక్ష ప్రయాణంలో 286 రోజులు అంతరిక్షంలో గడిపి 2 స్పేస్ వాక్లు చేసి అనేక రికార్డులు సృష్టించారు. వారు 4576 సార్లు భూమి చుట్టూ తిరిగారు. భారతీయ కాలమాన ప్రకారం ఈ రోజు తెల్లవారుజామున సురక్షితంగా భూమిపైకి చేరుకున్నారు. గతేడాది జూన్ 5న కేవలం 8 రోజుల మిషన్ కోసం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్లిన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ వారి వ్యోమనౌక చెడిపోవడంతో దాదాపు 9 నెలల పాటు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత స్పేస్ ఎక్స్తో కలిసి నాసా వారు మార్చి 19 బుధవారం ఉదయం వారిద్దరిని భూమిపైకి తీసుకొచ్చారు. యావత్ ప్రపంచం విలియమ్స్ విల్మోర్ రాక కోసం ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూసింది. వారు సురక్షితంగా భూమిపై కాలు మోపారని తెలియడంతో అంతా సంతోషించారు. అయితే సునీతా విలియమ్స్ కు ఇది మూడో అంతరిక్ష ప్రయాణం. భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్ గతంలో కూడా స్పేస్ లోకి వెళ్లి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ప్రపంచం మొత్తం గర్వించదగ్గ ముద్దుబిడ్డ సునీతా విలియమ్స్. స్పేస్ ప్రయాణం, స్పేస్ వాకులతో అనేక రికార్డులు నెలకొల్పారు ఆమె. సునీత విల్మోర్ కలిసి రోదసిలో 286 రోజులు పరిశోధనలు చేపట్టారు. వీరిద్దరూ కలిసి 12,13,47,491 మైళ్లు ప్రయాణించినట్లు నాసా తెలిపింది. అంటే దాదాపు 20 కోట్ల కిలోమీటర్లు. అలాగే వీరిద్దరూ భూమి చుట్టూ ఏకంగా 4576 సార్లు తిరిగారు. ఈ మిషన్లో భాగంగా సునీత 2 సార్లు స్పేస్ వాక్ చేశారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం బయట 62 గంటల 6 నిమిషాలు స్పేస్ వాక్ చేసి సునీత అద్భుతమైన రికార్డు సృష్టించారు. ఒక మహిళా వ్యోమగామి ఇన్ని గంటలు స్పేస్ వాక్ చేయడం మరో రికార్డు. స్పేస్ వాక్లో భాగంగా రేడియో ఫ్రీక్వెన్సీ గ్రూప్ యాంటెనాను తొలగించారు. అంతేకాదు, స్పేస్ స్టేషన్ బయట ఉపరితలం నుంచి శాంపిల్స్ కూడా సేకరించారు. ఇప్పటి వరకు 3 సార్లు స్పేస్లోకి వెళ్ళి వచ్చిన సునీతా విలియమ్స్ మొత్తంగా 608 రోజుల పాటు స్పేస్లో ఉన్నారు. అంటే ఆరోగ్యాన్ని, వ్యక్తిగత జీవితాన్ని పణంగా పెట్టి శాస్త్ర పరిశోధనల కోసం సునీతా విలియమ్స్ వెచ్చించిన ఈ సమయం ఎంతో మంది ప్రేరణాత్మకంగా నిలుస్తుంది. చాలా మంది ఆకాశంలో దేవతలు ఉంటారని అంటారు. కానీ వాళ్ళు నిజంగా ఉంటారా లేదో కానీ ఆకాశంలో నిజంగా ఉండి నడిచిన దేవత మాత్రం మన సునీతా విలియమ్స్. ప్రాణాలను పణంగా పెట్టి పరిశోధనలో భాగమై భవిష్యత్ తరాలకు బాటలు వేసిన సునీతమ్మను ఎంత మెచ్చుకున్నా తక్కువే.